బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన BJP మేనిఫెస్టోను ప్రకటించింది. సంకల్ప పత్ర పార్ట్ 1 పేరుతో BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పార్టీ మేనిఫెస్టోను ప్రకటించారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే గర్భిణీలకు 21,000 రూపాయల ఆర్థిక సాయం, ఎల్పీజీ సిలిండర్లపై 500 సబ్సిడీ ఇస్తామని పేర్కొన్నారు. మహిళా సమృద్ధి యోజన కింద ఢిల్లీలోని మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సాయాన్ని అందిస్తామన్నారు. వీటితో పాటు ప్రస్తుతం ఉన్న అన్ని సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి BJP మేనిఫెస్టోను ప్రకటించింది. సంకల్ప పత్ర పార్ట్ 1 పేరుతో BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ పార్టీ మేనిఫెస్టోను ప్రకటించారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే గర్భిణీలకు 21,000 ఆర్థిక సాయం, ఎల్పీజీ సిలిండర్లపై 500 రూపాయల సబ్సిడీ ఇస్తామని పేర్కొన్నారు. మహిళా సమృద్ధి యోజన కింద ఢిల్లీలోని మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సాయాన్ని అందిస్తామన్నారు. వీటితో పాటు ప్రస్తుతం ఉన్న అన్ని సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు.